Hello, welcome to RM news. ఈరోజు ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక బడ్జెట్ కేటాయింపు రూపాయల కోట్లలో ఇక ఇలా ఉంది. ఇక వ్యవసాయానికి 24,439 కోట్లు, తర్వాత నీటిపారుదలకు 23,354 కోట్లు, తర్వాత పంచాయతీరాజ్ శాఖకు 31,605 కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత పురపాలక శాఖకు 17,677 కోట్లు కేటాయించడం జరిగింది. తర్వాత వైద్య ఆరోగ్యానికి 12,393 కోట్లు, తర్వాత విద్యకి 34,708 కోట్లు కేటాయించడం జరిగింది. మొత్తం బడ్జెట్ 3,04,965 కోట్లు ప్రభుత్వ ప్రాధాన్య పథకాలకి రూపాయలు లక్షల కోట్లలో కేటాయించడం జరిగింది ఈసారి. తర్వాత హామీలకు గ్యారంటీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక 6 హామీలతో పాటు యువ వికాసాన్ని నిధులు, ఇక 5 లక్షల మంది యువతకు ఒక్కొక్కరికి 3 లక్షలు, తర్వాత ఇక సమీకృత గురుకులకు 29,000 కోట్లు, తర్వాత 2,900 కోట్లు, తర్వాత ఇక ఇందిరాగిరి జల వికాసానికి 600 కోట్లు కేటాయించడం జరిగింది. ఇటీవల ప్రారంభించిన పథకాలకు కూడా కేటాయింపులు అనేది ఉన్నాయి ఈ బడ్జెట్ లో. తర్వాత ఇక బడ్జెట్ రైతులు, ఇక యువత, మహిళలకు ప్రాధాన్యం కూడా ఇచ్చారు. ఇక కూలీలకు 600 కోట్లు ఆత్మీయ భరోసా కింద కూడా కేటాయించడం జరిగింది. తర్వాత ఇందిరమ్మ ఇళ్లకు ప్రాధాన్యం 12,571 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. తర్వాత ఇక విద్యారంగానికి పెద్దపీట వేశారు. ఎమ్మెల్యేలకు నిధులు కూడా ఉన్నాయి దీంట్లో. తర్వాత అంచనాలకు దూరంగా పన్ను, పన్నేతర రాబడులు, ఇక అంచనాలకు కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు వాటాలో ఊరట. ఇక 2025-2026 బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇక 6 గ్యారెంటీలకు 56,000 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. తర్వాత గత బడ్జెట్ లో 49.315 కోట్లు కేటాయించారు. ఇక ఖర్చు చేసి మొత్తం 24,949 కోట్లు. ఇక అప్పు భారం 8,06,298 కోట్లు. ఇక రాష్ట్రంలో ఒక్కొక్కరికి నెత్తం మీద 2,30,346 అప్పు ఉన్నట్టు ఒక యువ బడ్జెట్ సమగ్ర కథనాలు లోపల పేజీలో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఢిల్లీ మూటలు, ఇక బడ్జెట్ ప్రతులతో సీఎం రేవంత్ రెడ్డి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇక చిత్రంలో మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఢిల్లీ మూటలు పంపే బడ్జెట్ ఉసిరి వెళ్లి ముదిరితే రేవంత్ రెడ్డి అన్న కేటీఆర్. ఇక అన్ని అబద్ధాలు అతిశయాసక్తులే హరీష్ రావు. ఇక బడ్జెట్ సమావేశానికి హాజరు కాని కేసీఆర్. ఇక మరోసారి అంకెల గారడి అన్న కిషన్ రెడ్డి. తర్వాత ఇక రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చే బడ్జెట్. ఇక రేవంత్ విప్లవ నాయకుడు, కాంగ్రెస్ ఎంపీలు. ఇక ఉగాది రోజు సన్న బియ్యం మని సూర్యాపేట జిల్లాలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక రైతు భరోసా బోనస్, రైతు కూలీలు చేయూత, మహిళలకు మహాలక్ష్మి, గృహజ్యోతి, యువతకు రాజీవ్ యువ వికాసం, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, కళ్యాణలక్ష్మి, ఆరోగ్యశ్రీ, వేరేసి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ, ఇప్పటికే అమలు చేస్తున్న పథకాలు ప్రభుత్వం బడ్జెట్ నిధులు గ్యారంటీ ఇచ్చిందని ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక ఆయా పథకాలకు తగివన్నీ నిధులు కేటాయించింది. విద్యకు పెద్దపీట వేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమానికి ఐదో వంతు నిధులు కేటాయించింది. యువతకు ఉపాధి చూపుతూ, రైతు భరోసా కల్పిస్తూ, మహిళల సంక్షేమానికి ఆకాంక్షిస్తూ ఇక రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ తీర్చిదిద్దింది. ఇక సంక్షేమానికి, అభివృద్ధికి జోడు గుర్రాల తరహా ప్రాధాన్యం ఇచ్చి 2026, 2025-26 ఆర్థిక సంవత్సరానికి వార్షిక ఆదాయ వ్యయం బడ్జెట్ శాసనసభలో ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క, శాసన మండలిలో మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక తర్వాత మెక్డొనాల్డ్స్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక హైదరాబాద్ లో మెక్డొనాల్డ్స్ ఆఫీసు ఏర్పాటు చేయనున్న ప్రతినిధులు. ఇక 2000 మందితో నెలకొల్పేందుకు కంపెనీ సముఖం. ఇక సీఎం రేవంత్ ను కలిసిన మెక్డొనాల్డ్స్ ప్రతినిధులు. ఇక తెలంగాణ ప్రభుత్వంలో పెట్టుబడులకు ఒప్పందం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక వర్గీకరణకు ఎవరికి వ్యతిరేకం? ఇక మాదిగలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే యత్నం. ఇక ఉద్దండులమైన న్యాయవాదితో కోర్టుకు మెప్పించాం. ఇక న్యాయపరమైన చిక్కులు రాకుండా బిల్లు పెట్టి ఆమోదించాం. రాహుల్ పెట్టుబడుల వల్లే సాధ్యమైంది. ఇక <clears throat> పట్టుదల వల్లే సాధ్యమైంది. తర్వాత ఇక 10 లక్షల మందితో సభ జరిపి కృతజ్ఞతలు చెప్పండి అన్న సీఎం. తర్వాత ఇక <clears throat> ఆ ఊపుతో మరో నాలుగు రాష్ట్రాల్లో అమలు చేయిస్తారు. ఇక మందకృష్ణకు నాకు మంచి మిత్రుడే, భిన్న అభిప్రాయాలు. కానీ మోదీ, కిషన్ రెడ్డి ఆయన నమ్ముతున్నారు. అవకాశాన్ని అందిపుచ్చుకోండి, అండగా నిలవండి. <coughs> సారీ, మాదిగ ఉపకులాలు సంఘాలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక క్షేమంగా పుడమికి, 9 నెలల అనంతరం భూమిదికి సునీత విలియమ్స్, సారీ, అంతరిక్షం నుంచి తిరిగి వచ్చి మరో ముగ్గురు. ఇక ఫ్లోరిడా సమీపం సముద్రంలో దిగిన క్రూ డ్రాగన్. ఇక తెల్లవారుజామున 3 గంటల 27 నిమిషాల సేఫ్ ల్యాండింగ్. ఇక వ్యోమగాములకు స్వాగతం పలుకుతూ ట్రంప్ పోస్ట్. ఇక ట్రంప్ మాటిచ్చారు, నిలబెట్టుకున్నారు వైట్ హౌస్. ఇక రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ కూడా అభినందనలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక 9 నెలల సుదీర్ఘ, <clears throat> సారీ, నిరీక్షణ తెరపడింది. 8 రోజుల పర్యటన నిమిత్తం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి 286 రోజుల పాటు అక్కడే చిక్కుకున్న భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ ఎట్టకేలకు సురక్షితంగా భూమిపై చేరుకున్నారు. ఇక ఆమెతో పాటు నాసాకు చెందిన బుచ్ విల్మోర్, ఇక కమాండర్ నిక్ హేగ్, రష్యా వ్యోమగామి అలెగ్జాండర్ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 3 గంటల 27 నిమిషాలకు, కాలమానం ప్రకారం బుధవారం అమెరికా ఫ్లోరిడా తీరంలో సముద్రంలో దిగి అంతరిక్షం నుంచి 12 గంటల, 17 గంటల ప్రయాణం అనంతరం స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ 9 డ్రాగన్ వారికి క్షేమంగా భూమిపైకి తీసుకొచ్చింది. కేవలం 8 రోజులు మిషన్ కోసం గత ఏడాది జూన్ 5న బోయింగ్ వెళ్ళారు వాళ్ళు. సో దాదాపు 9 నెలలు అక్కడే ఉన్నారు. ఇక క్రూ డ్రాగన్ నుంచి బయటకు వచ్చిన అనంతరం సునీత విలియమ్స్ విజయ సంకేతం పారాషూట్ లో సముద్రంలో దిగుతున్న డ్రాగన్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం.
తర్వాత ఇక స్మితా సబర్వాల్ కి సంబంధించిన ఒక వార్త. ఇక స్మితా సబర్వాల్ కారు అద్దె నెలకు రూపాయలు 63,000 అంట. ఇక వ్యవసాయ వర్సిటీ నుంచి 9 నెలల పాటు ఇక మొత్తం 56.70 లక్షల చెల్లింపు. ఇక అప్పట్లో సీఎంఓ అదనపు కార్యదర్శిగా స్మిత ఇక వర్సిటీ నుంచి అద్దె ఎందుకు చెల్లించారు? ఏజీ ఎడిట్ అభ్యంతరం, తప్పు జరిగితే సర్కారు దృష్టికి విషి అన్న ఒక వార్త చూస్తున్నాం. ఈమె కార్ అనేది అద్దెకి ఇచ్చారంట, నెలకు 63,000 సంపాదిస్తుందంట కార్. తర్వాత ఇక సీఎం రేవంత్ రెడ్డికి హైకోర్టు ఊరట. ఇక జాన్వాడ ఫామ్ హౌస్ డ్రోన్ కేసు పట్టివేత, ఆ ప్రాంతం నిషేధిత జాబితాలో లేదని వెల్లడి. ఇక సీఎంపై అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో కేటీఆర్ పై కేసు కొట్టివేత. ఇక రేషన్ కార్డులు కాదు, పాపులర్ కార్డులు. తలసరి ఆదాయం పెరుగుతుంది, అయినా 75% జనాభా దారిద్ర్య రేఖ దిగువన. సబ్సిడీలు అనర్హులు జేబులు నింపరాదు. ఇక పేదలకు ఉచిత రేషన్ పై అఫిడవిట్ దాఖలు చేయాలి, కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక భర్తను చంపి ముక్కలు చేసి సిమెంట్ డ్రమ్ములో వేసి ప్రియుడితో కలిసి భార్య కిరాతకం. ఇక ఆపై ఇద్దరు మనాలికి విహారయాత్ర. ఇక హత్యను దాచేందుకు భర్త ఫోన్ నుంచి సోషల్ మీడియాలో పోస్టులు. ఇక ఉత్తరప్రదేశ్ లోని మీరట్ లో ఘటన. ఇక హతుడు మర్చెంట్ నేవీ అధికారి. ఇక హంతకురాలైన తమ కుమార్తెకు ఉరి తీయాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే ఆ సలహాలు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching RM News.